Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఎనిమిదవ తరగతి తెలుగు పుస్తకంలో ఉన్నటువంటి ఒక చిన్న రెండు పారాగ్రాఫ్లను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, ప్రతి గ్రామర్ పాయింట్ను తెలుసుకుంటూ, అలాగే ఏ వాక్యాన్ని ఎలా కనెక్ట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా కుటుంబం అనే మాట మధురమైనది అంటే చూడండి, కుటుంబం అంటే ఇక్కడ ఫ్యామిలీ. మనం ఫ్యామిలీ అనే దానిని సబ్జెక్ట్గా తీసుకొని రాయాల్సి ఉంటుంది. Family is a sweet word. చూడండి, కుటుంబం అనే మాట మధురమైంది. ఫ్యామిలీ ఇదే స్వీట్ వర్డ్. స్వీట్ అంటే మధురమైంది అని అర్థం చేసుకోవాలి. అలాగే కుటుంబం అన్న భావన తలపునకు రాగానే మనసులో ఏదో అనిర్వచనీయమైన హాయి కలుగుతుంది. చూడండి, కుటుంబం అన్న భావన తలపునకు రాగానే అంటే చూడండి, తలపునకు అంటే ఆలోచనకు రాగానే అనే అర్థం వస్తుంది. కుటుంబం అన్న భావన తలపునకు రాగానే అంటే ఏం రాయాలంటే when the concept of family comes to mind. చూడండి, ఇక్కడ కామా పెట్టాలి. వెన్ అంటే అప్పుడు, the concept అంటే భావన, the concept అంటే భావన, ఆ ఫ్యామిలీ కుటుంబం అనే భావన కమ్స్ టు మైండ్ అంటే తలపునకు రాగానే, అంటే మనసులోకి రాగానే. కమ్స్ అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాయడం జరిగింది. అంటే ఈ కుటుంబం అనే భావన ఎప్పుడూ వస్తుంది కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాయడం జరిగింది. When the concept of family comes to mind ఏదో అనిర్వచనీయమైన హాయి కలుగుతుంది. And indescribable comfort is felt. చూడండి, యాన్ అంటే ఒక, ఇండిస్క్రైబబుల్ అంటే అనిర్వచనీయమైన, అంటే వర్ణించలేనిది, కంఫర్ట్ అంటే హాయి, అనిర్వచనీయమైన హాయి, వర్ణించలేని హాయి, is felt కలుగుతుంది. ఇది ప్యాసివైజ్లో ఉంది, అంటే ఆ హాయి కలుగుతుంది అని చెప్తున్నాం కాబట్టి ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. కుటుంబం అనే మాట మధురమైంది. కుటుంబం అన్న భావన తలపునకు రాగానే మనసులో ఏదో ఒక అనిర్వచనీయమైన హాయి కలుగుతుంది. Family is a sweet word. When the concept of family comes to mind and indescribable comfort is felt. అలాగే తీపి జ్ఞాపకాలు ఎన్నో గుర్తుకు వస్తాయి. Many sweet memories surface. చూడండి, మెనీ స్వీట్ మెమరీస్ అంటే తీపి జ్ఞాపకాలు ఎన్నో, సర్ఫేస్ చూడండి, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఈ తీపి జ్ఞాపకాలు అనేవి ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ సర్ఫేస్ అనేది వి వన్గా ఉండడం జరిగింది. అదే స్వీట్ మెమొరీ అంటే ఒక తీపి జ్ఞాపకం ఉంటే సర్ఫేజెస్ వి ఫైవ్ వస్తుంది. సర్ఫేజ్ అంటే బయటికి రావడం, అంటే కొంచెంసేపు అలా గుర్తు పెట్టుకోవడం అనే అర్థం వస్తుంది surface. Many sweet memories come to mind అని కూడా రాసుకోవచ్చు. మెనీ స్వీట్ మెమరీస్ అంటే తీపి జ్ఞాపకాలు, కమ్ టు మైండ్ ఈ తీపి జ్ఞాపకాలు అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి కమ్ అనే వి వన్ రావడం జరిగింది. అదే ఒక్క తీపి జ్ఞాపకం ఉంటే కమ్స్ అని వస్తుంది, వి ఫైవ్ వస్తుంది. ఇక్కడ many sweet memories come to mind అనొచ్చు, లేదా మెనీ స్వీట్ మెమరీస్ సర్ఫేజ్ అని కూడా అనొచ్చు. సర్ఫేజ్ అంటే బయటికి రావడం. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా కనెక్ట్ చేసుకుంటూ రాసుకుంటూ ఉండాలి. చూడండి, చిన్ననాటి నుంచి ఇంట్లో అందరితో గడిపిన మధుర క్షణాలు, జీవితంలో జరిగిన సంఘటనలు పెద్దయిన తర్వాత సినిమాల కళ్ళ ముందు మెదలాలి. ఫుల్ స్టాప్ ఉంది ఇక్కడ. కాబట్టి మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే ఈ మధుర క్షణాలు, జీవితంలో జరిగిన సంఘటనలు వాటి నుంచి మొదలు పెట్టాలి. కాబట్టి మనం ఏం రాయాలంటే the cherished moments spent with everyone at home since childhood. చూడండి, the cherished moments అంటే మధుర క్షణాలు, స్పెంట్ విత్ ఎవ్రీ వన్ అందరితో గడిపిన మధుర క్షణాలు. చూడండి, మనం ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. The cherished moments which were spent with everyone అంటే అందరితో లేదా ప్రతి ఒక్కరితో గడిపిన మధుర క్షణాలు. ఎట్ హోమ్ అంటే ఇంట్లో లేదా ఇంటి వద్ద, సిన్స్ చైల్డ్హుడ్ చిన్ననాటి నుంచి. చూడండి, the cherished moments spent with everyone లేదా the cherished moments which were spent with everyone at home since childhood అంటే చిన్ననాటి నుంచి ఇంట్లో అందరితో గడిపిన మధుర క్షణాలు, జీవితంలో జరిగిన సంఘటనలు. And the events that happened in life. The events అంటే సంఘటనలు, that happened in life అంటే జీవితంలో జరిగిన సంఘటనలు పెద్ద అయిన తర్వాత సినిమాల కళ్ళ ముందు మెదలాలి. Should be remembered like scenes from a movie as we grow up. చూడండి, should be remembered అంటే గుర్తుపెట్టుకోవాలి లేదా మెదలాలి అనే అర్థం కూడా వస్తుంది. మనం ట్రూ ట్రాన్స్లేషన్ చేయకపోవచ్చు. లైక్ సీన్స్ అంటే సన్నివేశాల్లా లేదా దృశ్యాల్లా. ఇక్కడ సినిమాలా అని ఉంది. సినిమా అంటే సినిమాలా చూడం మనం, సీన్స్ దృశ్యాల్లా అంటే ఒక సినిమాలోని దృశ్యాల్లా మెదలాలి. యాజ్ we grow up అంటే పెద్ద అయిన తర్వాత. యాజ్ we grow up అంటే మనం పెరిగిన కారణంగా, అంటే మనం పెరిగాం కాబట్టి ఈ సంఘటనలు సినిమాల కళ్ళ ముందు మెదలాలి. Like scenes from a movie as we grow up. అలా ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ చదవాలి. చిన్ననాటి నుంచి ఇంట్లో అందరితో గడిపిన మధుర క్షణాలు, జీవితంలో జరిగిన సంఘటనలు పెద్దయిన తర్వాత సినిమాలా కళ్ళ ముందు మెదలాలి. The cherished moments spent with everyone at home since childhood and the events that happen in life should be remembered like scenes from a movie as we grow up. అలాగే ఈ మధురమైన అనుభూతిని పది కాలాల పాటు పదిలంగా ఉంచుకోవాలంటే చక్కని కుటుంబం కావాలి. చాలా జాగ్రత్తగా గమనించండి. మనకు ఇక్కడ సబ్జెక్ట్ అనేది ఏం కావాలంటే చక్కని కుటుంబం కావాలి. అంటే a good family is essential. A good family is essential అంటే మంచి కుటుంబం కావాలి లేదా మంచి కుటుంబం అవసరం ఉంది అనే అర్థంలో చెప్పుకోవాల్సి ఉంటుంది. చూడండి, to keep the sweet feeling strong for decades అంటే ఈ మధురమైన అనుభూతిని పది కాలాల పాటు పదిలంగా ఉంచుకోవాలంటే, to keep the sweet feeling అంటే ఈ మధురమైన అనుభూతిని ఉంచుకోవాలంటే, స్ట్రాంగ్ పదిలంగా, ఫర్ డికేడ్స్ అంటే పది కాలాల పాటు, డికేడ్ అంటే పది సంవత్సరాలు, ఇలా చెప్తూ ఉంటారన్నమాట. A good family is essential to keep this feeling strong for decades. ఈ మధురమైన అనుభూతిని పది కాలాల పాటు పదిలంగా ఉంచుకోవాలంటే చక్కని కుటుంబం కావాలి. అలాగే గాంధీజీ, నెహ్రూ, ఠాగూర్, అబ్దుల్ కలాం లాంటి మహనీయులెందరికో వారి కుటుంబ నేపథ్యమే స్ఫూర్తి. All the greats like Gandhiji, Nehru, Tagore and Abdul Kalam were inspired by their family backgrounds. చూడండి, ఆల్ the greats అంటే మహనీయులందరూ. ఆల్ the greats, ఇక్కడ గ్రేట్స్ అనేది నౌన్గా యాక్ట్ చేస్తుంది. గ్రేట్స్ అంటే మహనీయులు లేదా మహానుభావులు అని కూడా చెప్పొచ్చు. ఆల్ the greats like అంటే వంటివారు, గాంధీజీ, నెహ్రూ, ఠాగూర్ అండ్ అబ్దుల్ కలాం వీరందరూ, వీరు ఒకరికంటే ఎక్కువ ఉన్నారు, ప్లూరల్ బహువచనం కాబట్టి ఇది వర్ అని రావడం జరిగింది, హెల్పింగ్ వర్బ్. ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, పాస్ట్ టెన్స్లో ఉంది. వర్ ఇన్స్పైర్డ్ అంటే వారు స్ఫూర్తి చెందారు లేదా వారు స్ఫూర్తి పొందారు. బై their family background, వారి యొక్క కుటుంబ నేపథ్యం ద్వారా, వారి యొక్క కుటుంబం చేత వీరందరూ కూడా స్ఫూర్తి పొందినవారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాయాల్సి ఉంటుంది. ఈ మధురమైన అనుభూతిని పది కాలాల పాటు పదిలంగా ఉంచుకోవాలంటే చక్కని కుటుంబం కావాలి. గాంధీజీ, నెహ్రూ, ఠాగూర్, అబ్దుల్ కలాం లాంటి మహనీయులందరికో వారి కుటుంబ నేపథ్యమే స్ఫూర్తి. A good family is essential to keep the sweet feeling strong for decades. All the greats like Gandhiji, Nehru, Tagore and Abdul Kalam were inspired by their family background. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.